కరీంనగర్ పట్టణంలోని బస్టాండ్ సమీపంలో ఉన్న తారక రెస్టారెంట్ హోటల్ లో తొలిసారిగా ఒకరోజు మేకప్ లుక్ సెమినార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, యువతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సెమినార్లో నిపుణులు ఆధునిక మేకప్ పద్ధతులు, ట్రెండ్స్, లుక్స్ పై ప్రదర్శనలు ఇచ్చారు. మేకప్లో ఉపయోగించే పద్ధతులు, ప్రొఫెషనల్ టిప్స్ ను వివరించారు. పాల్గొన్నవారు ఈ కార్యక్రమం ద్వారా కొత్త విషయాలు నేర్చుకున్నామని, ఇలాంటి కార్యక్రమాలు తరచూ జరగాలని అభిప్రాయపడ్డారు. నిర్వాహకులు మొదటిసారి నిర్వహించిన ఈ వన్ డే ప్రోగ్రాం విజయవంతమవడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
ఇది షోల్డర్ మీద పడేసరికి ఇక్కడ వరకు వస్తుంది లెంత్. దీన్ని మెజర్మెంట్ తీసుకొని ముంగటి లెంత్ కట్ చేసుకోవాలి, ముంగటి గైడ్ లైన్ క్రియేట్ చేసుకోవాలి. ఈక్వల్ చూసుకుందాం. ముంగటి ఇంత లెంత్ పోతే వెనకాల ఇంత లెంత్ పోతే అని డిసైడ్ అయినాక దీన్ని పెట్టి ఇప్పుడు మొత్తం దీన్ని ఫాలో అవుతుంటే హెయిర్ కట్ చేసేయాలి.
ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది బయట, అందరు ఫేస్ చేస్తూనే ఉంటారు. 2000కి వేస్తున్నారు, 3000కి, 1500కి కూడా వేస్తున్నారు. వేస్తున్నారా? ఇంటింటికి ఒక మేకప్ ఆర్టిస్ట్ అయిపోతుంది. ఇంటింటికి గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలి అన్నట్టు ఇంటింటికి మేకప్ ఆర్టిస్ట్ జాబ్ ఇవ్వాలి అన్నట్టుగా అయిపోయింది. సో ప్రొఫైల్ కోసం మేము తెలుగు స్టేట్స్లోనే ఎక్కడా లేని విధంగా 6 పోర్ట్ఫోలియోస్ కండక్ట్ చేస్తున్నాం. ఇది ఎక్కడా లేదు అసలు. సో పోర్ట్ఫోలియో అంటే అందరికి ఐడియా ఉంది కదా. సో దానికి 30+ కెమెరా పిక్స్ మీ ప్రొఫైల్ బిల్డ్ అయ్యేలాగా ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. ఇది ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసింది డస్కీ అకాడమీయే. అండ్ నియర్లీ 10 to 12 బ్యాచెస్కి, ఇప్పటి వరకు 20 బ్యాచెస్ అయ్యాయి మన దగ్గర. 10 to 12 బ్యాచెస్కి 6 పోర్ట్ఫోలియోస్ ఇచ్చేసాం. Success. I'm Rani Reddy, founder of Dusky Makeup Academy. ఈరోజు కరీంనగర్కి వన్ డే సెమినార్ కోసం వచ్చాను. రూపా గారు అయితే నన్ను ఇన్వైట్ చేశారు. సో ఇక్కడ వచ్చాక చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా చాలా ప్రౌడ్ ఉన్నారు అసలు. ఎంతమంది స్టూడెంట్స్ అసలు ఏజ్తో సంబంధం లేకుండా ఎక్కడెక్కడ నుంచో ట్రావెల్ చేసి వచ్చారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో చాలా thank you. క్లీన్గా ఉండాలి, ముందే చెప్పాను. ఈ 3 ఫింగర్స్ తోనే అప్లై చేయండి. ఈ 3 ఓకే.
చేశారు. మేడం గారు చాలా బాగా చెప్పారు. పి రాణి రెడ్డి గారు డస్టీ మేక్ ఓవర్ వాళ్ళని అంటే మీకు ఎప్పుడైనా ఏదైనా ఏ డౌట్స్ ఉన్నా మనకి క్లారిఫై చేస్తారు.
ఇలా చేయండి. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఎంత ప్రెషర్ కావాలో అంతే అప్లై అవుతుంది.
ఈ రోజు సెమినార్ చెప్తే వెళ్ళిపోయి మీతో మాకు సంబంధం లేదనేలా ఉండరు.
ఫుల్ హ్యాండ్ పెట్టారనుకోండి, ఎక్కువ ప్రెషర్ పడుతుంది.
ఏ డౌట్స్ వచ్చినా మనకు డౌట్స్ ఉన్నా మేడంని కాంటాక్ట్ అవ్వచ్చు ఇన్స్టాలో కానీ, and mobile number, contact number ఇస్తారు, అందులో అయినా కాంటాక్ట్ కావాలి. మేడం నా మీద ట్రస్ట్ వస్తే నా ట్రస్ట్ మేడం నిల్చోబెట్టి.